నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపాలిటీలోని 4వ వార్డులో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. డబ్బులు పంచుతున్నారన్న ఆరోపణలతో రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం వాగ్వాదానికి దిగగా పరిస్థితి క్షీణంగా ఇక ఉద్రిక్తంగా మారింది. ఇక సమాచారం అందుకున్న ఎస్ఐ తిరుపతి వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని రెండు పార్టీల వారిని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పరిస్థితి నియంత్రణలో ఉందని పోలీసులు తెలిపారు.
భీమ్గల్ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి. అందులో భాగంగా వీళ్ళు దొడ్డిదారిన గెలవాలనే పక్షంలో వీళ్ళు కొన్ని ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేసి, మార్ఫింగ్ చేసిన ఆధార్ కార్డులతో వీళ్ళు ఎలక్షన్ కార్డులు ఇక్కడ భీమ్గల్ 9th వార్డులో సృష్టించడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళు మేము ఆల్రెడీ అనాలిసిస్ చేసినాము, డోర్ టు డోర్ కూడా తిరిగినాము, ఎక్కడ కూడా వీళ్ళు లేరు, ఐడెంటిఫైడ్ కాలేరు. కాకుండా కూడా మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాము, కమిషనర్ గారికి కూడా చెప్పినాము, ప్రెస్ మీట్ పెడతాము దీని మీద అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత సార్ ఏమన్నాడనంటే, కమిషనర్ గారు మేము వేయనీయము అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. మేము వేయనీయకుండా అడ్డుకుంటాము అని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకోలేరు. మేము రిటర్న్లో కూడా ఇచ్చినాము, ఇచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. దయచేసి వీరిని అడ్డుకోవాలని ఏదైతే ప్రజాస్వామ్యంలో మంచి
ఆల్రెడీ దొంగోట్లు ఒక 20-30 దొంగోట్లు కూడా పడ్డాయి అన్న. మేము ఛాలెంజ్ తీసుకున్నా, ఛాలెంజ్ తీసుకొని అంటాడు. ఇప్పుడు మేము దగ్గరకు పోయి అడిగితే అప్పుడు అందరం అభ్యర్థులం అందరం ఆల్ పార్టీ బీజేపీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా కావచ్చు, మేము అందరం కలిసి లోపలికి పోయి దొంగోట్లు పడుతున్నాయి సార్ అంటే మా అభ్యర్థుల దగ్గర ఏం కమ్యూనికేషన్ లేదు. అసలు మా అంటే క్యాండిడేట్లను కూడా లోపల కోనియకుండా చేస్తున్నారు అధికారులు. 100% అధికారులు ఆ క్యాండిడేట్లను లోపల కోనియాలి, ఆ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలి తప్పించి కానీ ఆ క్యాండిడేట్లను కూడా లోపల కోనియకుండా అధికారులు అడ్డుపడుతున్నారు. దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ దృష్టికి తీసుకుపోతున్నాం. ఇది ఇలాంటి చర్య కరెక్ట్ కాదు. వాడు డైరెక్ట్ చెప్తుండు బీహార్ అని చెప్పి నువ్వు నన్ను తీసుకుపోయి జైల్లో వాడేసి ఏంద్రాబాయ్ నువ్వు వేడికెళ్ళొచ్చినావు అని అడగవలసింది పోయి అని మంచి.
భీమ్గల్ మున్సిపల్ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో భీమ్గల్లో మొత్తం 12కు 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే